హాయ్ అందరికీ నమస్కారం. ఇది నిన్న ఏ టైంలో తిన్నాను తెలుసా నేను? Mid night. ఆ టైంలో తింటారా అంటే ఆకలి వేసింది. పనులు ఉండడం ఏదో రకంగా అయితే నిద్రలు అయితే వెనక్కి వెళ్ళిపోయాయి. ఆ టైంలో నిద్ర పట్టకపోవడం, ఆకలి వేయడం, ఏదో ఒకటి జంక్ ఫిల్ చేయడం ఎందుకని చెప్పేసి ఇది కొంచెం సాటిస్ఫైడ్గా ఫుల్గా ఉంటుందని తినేసా. ఇది ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి. నిన్న నేను నా లంచ్ ప్లేట్లో లెట్యూస్ లీవ్స్ కొన్ని చూపించాను కదా, అలాగే పచ్చివి తిన్నాను కర్రీతో పాటు. అక్కడ చూడండి, డ్రైనేజ్ పైప్ లైన్ వేస్తున్నారు కొత్తగా. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. చందు 2 రోజుల క్రితం ఇన్స్టామార్ట్లో తను ఏదో ఆర్డర్ పెడుతుంటే అలాగే ఇవి కూడా పెట్టారు ఆకులు. ఏదో బొకేలాగా ఉంది కదా ప్యాకింగ్, కింద మట్టి వేలతో పాటు ఇచ్చారు. నిన్న లంచ్లోకి అలాగే పచ్చి ఆకులు కొన్ని తిన్నాను. అలాగే మురుమరా వీడియో కూడా చూపించాను కదా, అందులో పైన టాపింగ్కి ఈ లీవ్స్ కొన్ని చిన్నగా వేసాము. ఈ మధ్య మా బ్రేక్ఫాస్ట్లో మార్నింగ్ అయితే ఫ్రూట్స్ కానీ లేదంటే రా వెజిటబుల్స్ కానీ చూపిస్తున్నాను కదా, ఒక్కోసారి ఒక్కోలాగా నడుస్తుంది. నిన్న ఈరోజు ఇలా సోయా మిల్క్తో, సోయా మిల్క్ని నార్మల్గా వేరే ఫ్లేవర్డ్ మిల్క్ లాగా కాకుండా అలాగే ఇష్టపడతాను నేను, కానీ పిల్లలు ఒక్కొక్కసారి ఫ్లేవర్డ్ సోయా మిల్క్ కావాలి అంటారు. సో ఈసారి కేసర్ పిస్తా ఆర్డర్ పెట్టాను, కానీ చాలా రోజుల తర్వాత తాగేసరికి తియ్యగా అనిపించింది. ఇంకా ఎప్పుడో ఒకసారి కదా ఇలా ఫ్లేవర్డ్ సోయా మిల్క్ అని చెప్పి సరిపెట్టుకున్నాను. ఈరోజు ఈ లెట్యూస్ లీవ్స్ కర్రీ అయిపోయిన తర్వాత పైనుంచి కొత్తిమీర ఆకులు వేస్తాం కదా, అలాగే ఇవి కూడా వేసేద్దాము అని. పూర్తిగా ఉడికించకుండా జస్ట్ అలా వేడికి సెమీ కుక్ అవుతాయి కదా. ఈరోజు సలాడ్స్ లాగా ఏమీ చేసుకోలేదు, చాట్ లాగా పైనుంచి టాపింగ్ చేయడానికి కుదరలేదు. సో ఏదో రూపకంగా తింటే సరిపోతుంది కదా, అందుకోసం అలా కర్రీ మీద వేశాను. ప్రతిదాన్ని ఇలా డిజైన్ చేసి తినాలి అలా తినాలి అంటే పూర్తిగా తినకుండా అయిపోతుంది కదా. డిజైన్ కాదేమో డ్రెస్సింగ్ అంటారేమో, సరే ఏదో ఒక వర్డ్. ఇక్కడ చందు నాకు ప్లేట్లో కలిపిన అన్నం పెడుతున్నారు కదా, దాని గురించి కూడా చెప్తాను. మీకు అలవాటు ఉంటుందా ఇందులో నిన్న కర్రీ వండిన తర్వాత ఆ ప్యాన్లో కొంచెం రైస్ వేసి ఊరవడము? మేమైతే రోజు చేస్తాము, ఏదో వీడియో కోసమని ఒక్కసారి చూపించాను, కానీ ఈరోజు అలా షేర్ చేసుకుందాం మీతో ఈ విషయం కూడా అనిపించింది. మీకు కూడా అలాంటి అలవాటు ఉంటే కామెంట్స్లో పెట్టండి. Thank you for watching. Okay, tata, bye bye.